దేవునందు నిద్రించిన రోజు అండి. ఎనిమిదవ సంవత్సరం అండి. ఇప్పటికి ఏడు సంవత్సరాలు పూర్తయింది. దేవుని రాజ్యం చేరుకున్నది మా అమ్మగారు. అయితే మా అమ్మకి దేవుడు అంటే చాలా ఆసక్తి. నిన్న మధ్యాహ్నం నేను లోపల గదిలోకి వెళ్ళిన తర్వాత ప్రేయర్ చేసుకున్నప్పటికీ అమ్మ ఫోటో చూస్తాం నాకు అలవాటు. చూసినప్పుడు సడన్గా గుర్తొచ్చింది, రేపు ఇరవయో తారీఖు చనిపోయిన రోజు అని. ఒక్కసారిగా మనసులో అదొక రకమైన వెలితొచ్చింది. నేను బయటకు వచ్చిన తర్వాత ఇంక నేను ఇంకా చెప్పలేదు తనతోటి. మా నాన్నగారు పని నుంచి వస్తారు. రావడంతో నేను అన్నా, నాన్న రేపు అమ్మ చనిపోయిన రోజు అని అంటే ఈ ఖర్చు అంతా నేనే పెట్టేసుకుంటాను అన్నారు ఆయన. ఎందుకంటే నాకు మధ్యాహ్నం నుంచి ప్రేరేపణ వస్తుంది. మా అమ్మకు ఒక ఆశ అండి, ఎందుకంటే ఆవిడ దేవుని సన్నిధిలో ఇచ్చుట్లో ముందుండేది. అందుకని ఆమె ఆశ తెలు ఎలా దేవుడు తెలుసుకున్నాడంటే అక్కడ నాకు గుర్తు చేయడం జరిగింది, ఇక్కడ మా నాన్నగారికి. ఇంతకీ చెప్పడంతో అయితే ఏం చేద్దామని మా సిస్టర్తో అంటే, సరే అయితే ఇదంతా నాన్నకి అప్పచెప్పేద్దాం, ఫస్ట్ నిర్ణయించుకుని వచ్చిందా నేను, నీకు చెప్పిన తర్వాత నువ్వు ఒప్పుకున్నావు, కానీ ఇప్పుడు అంతా నాన్న కొట్టేశారు ఈ ప్రతిభంతానని తను చెప్పడం జరిగింది. మనం ఇంకో రోజు మళ్ళీ ఏర్పాటు చేద్దామంది. అయితే ఇదంతా లోదర్ గారి ఖర్చు అండి బిర్యానీ చేయడంలో. ఈ ఈ రోజు మా అమ్మగారు ప్రభునందు నిద్రించిన రోజండి. ఎనిమిది ఏడు సంవత్సరాలు పూర్తి ఎనిమిదో సంవత్సరం వచ్చిందండి. ఆమె నిజంగా దేవుడిని గొప్పగా తెలుసుకుని చిన్నప్పటి నుంచి మాకు ఆవిడ చెప్పిన మాటల వల్లే మేము ఎంతగా దేవుణ్ణి ఎదగడానికి కూడా కారణం. దేవుడి చిన్న మాటలు దీవించిన గారు.
హల్లెలూయా. ఇక టైము ఆలస్యం చేయకుండా మ్, టకటక చాలా విషయాలు చాలా స్పీడ్గా కూతురు చెప్పారు. వాళ్ళ అమ్మగారు జ్ఞాపకార్థంగా ఆమ్,.